గుడ్ మార్నింగ్ గాయత్రి గారు. ఏంటారు డల్గా ఉన్నారు?
ఏముంది, మామూలే, ఇంట్లో ప్రాబ్లమ్స్. టికెట్ ఇవ్వండి.
ఇదిగోండి టికెట్. ఆ స్క్వాడ్ ఇన్స్పెక్టర్ రాకుండా.
Don't move.
ఇదిగోండి టికెట్, చూసుకోండి.
ఒకసారి నాకు ఇవ్వండి సార్, నేను చూస్తాను.
Boss love letters assistant చూడకూడదు. ఇంటి సమస్యలు రోజు రోజుకి పెరిగిపోతున్నాయి కాబట్టి మనం పెళ్లి చేసుకుందాం తా.
మగధీర నన్నే చేకొనరా, నాపై కన్నెగరవేయ సమయమేదిరా. ప్రేమ పిచ్చి పట్టి మగతేరా, ముద్దుల వర్షం కురిపించరా. కత్తుల సవ్వడి విన్న వీరా, గాజుల సవ్వడి వినుకోవేరా. మగధీరా మగధీరా.
మగధీర ధీర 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 మగధీర ధీర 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 మగధీర ధీర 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 మగధీర.
సార్ సార్ ఏంటండి పబ్లిక్ లో ఇది? ఏదైనా లాడ్జ్కి వెళ్దాం రండి.
నేను ఆ టైప్ కాదు, ఏదో డ్రీమ్ లోకి వెళ్ళి. పట్టాభి,
ఆల్రెడీ కొత్త టికెట్ ఇచ్చేసాను సార్, కానీ ఆ టికెట్ వెనకాల
వెనక ముందు నేను చూసుకుంటాను. గాయత్రి, మన ఇంటి అడ్రస్ కొంచెం.
ఈ అమ్మాయి మన ఆర్టీసీ డ్రైవర్ గోవిందరావు గారు అమ్మాయి.
వాట్? మన మన గోవిందరావు అంకుల్ కూతురా? చూసావా గణేష్, పూర్వం ప్రేమలేఖలు పావురాల ద్వారా పంపించేవారు, తర్వాత పోస్ట్ ద్వారా, తర్వాత ఫోన్లోను, ప్రస్తుతం ఇంటర్నెట్ ద్వారా కూడా పంపిస్తున్నారు. ఈ అందాల రాసి మన ఆర్టీసీ బిడ్డ కదా, అందుకని టికెట్ లేఖలు పంపిస్తుంది. Thank you, bye.
Sir, మీరు లవ్ లో పడిపోయారు, ఆర్టీసీ మళ్ళీ లాస్ట్ లో పడిపోతుంది.
Don't worry, పెళ్ళి అయిపోగానే రికవరీ చేసేద్దాం. నువ్వు అర్జెంట్ గా బస్సు తీసుకుని మా ఇంటికి వచ్చి.
అలాగే అలాగే సార్.
తాంబూలాలు తీసుకోవడానికి వెళ్ళాలి. ఏయ్!
మేము చందాలు అడుక్కోవడానికి రాలేదు తాతగారు.
మరి
సార్ సార్ నమస్కారం సార్. మీరేమిటి ఇలా?
మీరు పెద్దవారు, మీరు నాకు నమస్కారం చేయకూడదు.
ఎవర్రా వీళ్ళు?
మా స్క్వాడ్ ఇన్స్పెక్టర్ గారు నాన్న. ఏంటి సార్ ఇలా వచ్చారు?
లోపలికి వెళ్ళి మాట్లాడుకుందాం.
రండి సార్, రండి రండి రండి, ఇలా కూర్చోండి సార్. అయ్యో అయ్యో లేవండి సార్, నెమ్మది.
సారీ సార్, కూర్చోండి.
ఇడియట్.
చెప్పండి సార్.
పెళ్లి సంబంధం మాట్లాడదామని.
పెళ్లి సంబంధమా? ఎవరికి సార్?
మీ రెండో అమ్మాయి గాయత్రి గురించి.
మా గాయత్రిక? మీ అబ్బాయికి చేసుకుంటారా సార్?
అబ్బాయా? నాకు అబ్బాయి ఏంటి? నేనే పెళ్లి కాని అబ్బాయిని.
ఇప్పటిదాకా పెళ్లి కాకపోవటం ఏంటి? ఏమన్నా ప్రాబ్లమా?
No problem. నచ్చిన అమ్మాయి దొరక ఇప్పుడు దాకా వెయిట్ చేశాం. మీ గాయత్రి ఇప్పుడు నాకు బాగా నచ్చేసింది.
మా గాయత్రితో పెళ్ళా?
రెండు నెలలుగా మీ అమ్మాయి మా బాసు తెగ ప్రేమించేసుకుంటున్నారు.
నా మనవరాలు ఇతన్ని ప్రేమించిందా?
మీరు నమ్మటం లేదు కదూ, చాలా రోజులు నేను నమ్మలా, కానీ బస్ టికెట్ల వెనక లవ్ లెటర్ చూశాక కన్ఫర్మ్ చేసేసుకున్నా.
గుడ్. గాయత్రికి నేనంటే ప్రాణం. మా ఇద్దరి మధ్య ఓ ఇరవై ఏళ్ళు తేడా ఉన్నా కూడా పెళ్లికి పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు.
గాయత్రి
గాయత్రి
ఇలా రా.
ఇలా రా.
ఏంటి నాన్నా?
ఏంటమ్మా ఇదంతా?
హలో my dear Gayatri, వచ్చేసా నీకోసమే సకుటుంబ సపరివార సమేతంగా వచ్చేసా తాంబూలాలు పుచ్చుకోవడానికి.
దేనికి తాంబూలాలేంటి?
తాంబూలాలేంటి అనంత అమాయకంగా అడుగుతావే? ఈ వెధవను నువ్వు ప్రేమించేస్తున్నావుటగా?
నేను ప్రేమ?
కాదు, దోమ.
చెప్పు గాయత్రి, ఎవరికి భయపడొద్దు. ఈ క్రాంతి నీకు తోడుగా ఉన్నంత వరకు నిన్నెవ్వరూ ఏమీ చేయలేరు. నీ మనసులో నా మీద ఉన్న ప్రేమను ధైర్యంగా చెప్పు.
చెప్పు తెగిపోద్ది. నీ మీద నాకు ప్రేమేంటి?
ఆ అదేంటి గాయత్రి ఇంత పెద్ద స్పెషల్ ఎఫెక్ట్ ఇచ్చావు? మన ఇద్దరం ప్రేమించుకున్నాగా.
నీకేమైనా పిచ్చెక్కిందా? మనం ప్రేమించుకోవడం ఏంటి? పళ్ళు రాలిపోతాయి.
ఏమండి, మీ బాయ్ ఫ్రెండ్ ని డ్రీమ్ బాయ్ పట్టుకొని
ఛీ, వీడు నాకు డ్రీమ్ బాయ్ ఏంటి?
డ్రీమ్ బాయ్ కాకపోతే ప్రేమించుకుందాం రా, పెళ్లి చేసుకుందాం రా, కలిసి ఉందాం రా అని టికెట్ల మీద ఎందుకు రాసిచ్చావు?
ఇవి నేను రాసేయడం ఏంటి? అసలు ఇది నా రైటింగే కాదు.
నేను అప్పుడే అనుకున్నా.
అప్పుడే అనుకుంటే ఇప్పుడు రా చెప్పడం.
అబ్బా!
గాయత్రి, ఈ నువ్వు ఇచ్చిన టికెట్లే.
అయ్యుండొచ్చు, కానీ అవి రాసింది మాత్రం నేను కాదు.
సారీ అండి.
ఎందుకు?
అదే ఆ చెక్కింగ్ ఇన్స్పెక్టర్ గారు మిమ్మల్ని పెళ్లి చేసుకుంటానని సరాసరి మీ ఇంటికి వచ్చేసారంటగా.
అవును, ఎవడో వెధవ టికెట్ వెనక లవ్ లెటర్ రాస్తే అది చదివి ఈ వెధవ నేనే రాశాననుకుని ఇంటికి తాంబూలాలు పుచ్చుకోవడానికి వచ్చేశాడు.
ఆహా.